గోధుమ పిండితో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా రుచికరమైన బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేసుకోవచ్చో తెలుసుకుందామండి. అందుకోసం ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు గోధుమ పిండికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు చెంచా వంట సోడా వేసుకోండి. ఇప్పుడు వంట సోడా, ఉప్పు గోధుమ పిండికి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. అలాగే పావు చెంచా ధనియాల పొడి వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని వీడియోలో చూపించినట్లుగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటూ చూసుకొని కలుపుకోండి. పిండిలో ఎటువంటి ఉండలు లేకుండా పిండిని చక్కగా వీడియోలో చూపించినట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలండి. ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు గోధుమ పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. అలాగే పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పనిసరిగా వేసుకోవాలండి. అప్పుడే మీకు ఈ బ్రేక్ఫాస్ట్లు అనేవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అస్సలు స్కిప్ చేయమాకండి. ఇప్పుడు ఒక చెంచా నూనె వేసుకొని గోధుమ పిండితో బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేసుకోవచ్చో తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ పిండితో గుంట పునుగులు వేసుకుంటున్నాము. కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని గుంట పునుగులు మూకుడు పెట్టుకొని ఒక చెంచా నూనె వేసుకోండి. ఒక చెంచా నూనె కరెక్ట్గా సరిపోతుందండి. మూకుడు కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు గోధుమ పిండిని వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత వేరొక వైపు తిప్పుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయాయి. టమాటో కెచప్తో కానీ లేకపోతే కొబ్బరి చట్నీతో బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు, లేకపోతే స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు సెకండ్ వెరైటీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా తయారు చేసుకున్న పిండిని నూనె వేసుకొని ప్యాన్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. వీటిని స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. టమాటో కెచప్తో ఇస్తే చకచకా లాగిచ్చేస్తారు, అంత రుచిగా ఉంటాయి.
ఒకవేళ మీకు మరీ ఎక్కువ నూనె వేయటం ఇష్టం లేకపోతే ప్యాన్లో ఒక నాలుగైదు చెంచాల వరకు నూనె వేసుకొనైనా సరే వీటిని తయారు చేసుకోవచ్చండి. కాకపోతే అలా తయారు చేయాలి అంటే మీరు ఒకటి వేసిన తర్వాత వేరొకటి వేసుకుంటూ జాగ్రత్తగా కాల్చుకోవాలి. అలా కాకుండా ఇలా నూనెలో డీప్ ఫ్రై అయితే ఒకేసారి నాలుగు వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్లోకి తీసుకుందాము, ఎక్సెస్ ఆయిల్ అంతా పోవటానికి. చూస్తున్నారు కదా, గోధుమ పిండితో సెకండ్ రెసిపీ రెడీ అయిపోయినట్లే. ఎమ్మి ఎమ్మీగా ఉంటుందండి టమాటో కెచప్తో తీసుకుంటే. ఇప్పుడు ఇదే పిండితో దోశ ఎలా తయారు చేసుకోవచ్చో తెలుసుకుందాము. ఇప్పుడు ఇందులోకి రెండు చెంచాల ఉప్మా రవ్వ, సూజీ బొంబాయి రవ్వ అంటాం కదండి, ఆ రవ్వ వేసుకోండి. ఆ రవ్వ వేసుకొని నీళ్ళు పోసుకోవాలి. అయితే ఈ పిండి అనేది బాగా నీళ్ళగా ఉండాలండి. ఇప్పుడు మళ్ళీ నీళ్ళు పోసుకుందాము. ఎంత నీళ్ళగా ఉంటే దోశ అనేది అంత చక్కగా, అంత క్రిస్పీగా, అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని టిష్యూ పేపర్తో ఒకసారి స్ప్రెడ్ చేసుకుందాము. ఇప్పుడు పిండి వేసుకుందామండి. ముందు అంచుల వైపు వేసుకోవాలండి. ఈ విధంగా కాలిన తర్వాత వేరొక వైపు తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా, గోధుమ పిండితో క్రిస్పీగా చాలా చాలా రుచిగా ఉండే దోశ కూడా రెడీ అయిపోయినట్లే. ఈ దోశ అనేది కూడా అదే పిండితో వేసుకున్నామండి. కాబట్టి మీ అందరికీ గోధుమ పిండితో తయారు చేసుకున్న ఈ బ్రేక్ఫాస్ట్ వీడియోలు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.